పరిశోధనలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధ వినియోగం అనమాట. పరిశోధకులకు కృత్రిమ మేధ వినియోగము ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకం క్రమంగా పెరుగుతుంది. విద్యార్థులు దైనందిన అభ్యాసంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఒక భాగంగా చేసుకుంటారు. పరిశోధకులు కృత్రిమ మేధ ఆయుధం కావడం విభిన్న రంగాల్లో వేగవంతమైన పురోగతి జీవం పోసినట్లయింది. వేగంగా పరుగుతీస్తున్న ప్రస్తుత యుగంలో పరిశోధకులు, సంస్థలు కృత్రిమ మేధను ఎంత సమర్థంగా పనిచేస్తాయో అంతే సహకారాన్ని పెంపొందించుకుంటున్నాయి అన్నమాట. స్థితిస్థాపకతను ఎలా నిర్మిస్తాయనే అంశాలపై విజయం ఆధారపడి ఉంటుందని ఇన్ఫర్మేషన్ అనలిటిక్స్ కంపెనీ చెప్తున్నారన్నమాట. నెదర్లాండ్స్ చెందిన సంస్థ సర్వే కూడా చేసి సర్వే పరిశోధనలు సృజనాత్మకతలు చేస్తుంది ఈ విధంగా చెప్తారన్నమాట. 7 ఏళ్ళలోపు అనుభవం ఉన్న రీసెర్చ్లో 83% మంది, 20 ఏళ్ళకు పైబడి సీనియర్ ఉన్న వాళ్ళు 65% మంది ఏఐ టూల్స్ వాడుతున్నారు అన్నమాట. సామర్థ్యాన్ని పెంచే శక్తి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఉందనే అంశంపై పరిశోధకులు అత్యధికులు సానుకూలంగా ఉన్నారు. కృత్రిమ మేధ ఇప్పటికే తమ సమయాన్ని ఆదా చేస్తుందని 58% మంది నమ్ముతున్నారు. తమ సమయాన్ని మూడింట రెండు వంతులు తగ్గించిందని రీసెర్చర్లు కూడా భావిస్తున్నారు. వచ్చే సంవత్సరాల్లో నూతన జ్ఞానాన్ని నడిపించే శక్తి సృజనాత్మక శక్తిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుందని పరిశోధకులు నమ్ముతున్నారు అన్నమాట. కృత్రిమ మేధను అందిపుచ్చుకున్న తగిన సిద్ధంగా లేమని అత్యధికులు భావిస్తున్నారు. తక్కువ శిక్షణ పొందామని అనుకుంటున్నారు అన్నమాట. పనులను ఆటోమేటిక్గా చేయడానికి ఓ సాధనంగా మాత్రమే కాకుండా మానవ మేధస్సును పెంపొందించడానికి అపూర్వమైన వేగంతో వాస్తవ జ్ఞానాన్ని సృష్టించడానికి వీలు కల్పించే సృజనాత్మక భాగస్వామిగా కృత్రిమ మేధ మారుతుందని నివేదికలు చెప్తున్నాయి. పరిశోధనలు ఏఐ స్వీకరణ కూడా పెరిగింది. సర్వేలో పాల్గొన్న పరిశోధకులు 58% మంది రీసెర్చ్లు ఇదే చెప్తున్నారు అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.